ఏమంటే వాళ్ళు చెప్తా ఉండేది ఏమంటే, ఈ ఇద్దరు నర్సు, మేల్ నర్సులు ఇద్దరు వచ్చేసి ఈ అంబులెన్స్ ఎవరైతే డ్రైవర్ ఓనర్ ఉంటారో శ్రావణ్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి కమిషన్లకి మాట్లాడుకుని బాగున్న పేషెంట్ కూడా బాగలేడని చెప్పేసి అనవసరంగా సార్ సతీష్
అస్సలు నిర్లక్ష్యం సార్ మేడం అయితే.
అసలు సూపరింటెండెంట్ గారు ఏ రకంగా చర్యలు తీసుకోరు సార్?
సూపరింటెండెంట్ గారి నిర్లక్ష్యం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి సార్.
పన్నెండు గంటలకి పన్నెండు గంటల మించి ఎవరు ఉండరు సార్ డాక్టర్లు ఇక్కడ.
మేమైతే
అసలు మెడికల్ షాప్ కూడా బంద్ చేస్తారు, మెడికల్ స్టోర్ కూడా బంద్ చేసేస్తారు. అమ్మ ఒక్కొక్కటి డాక్టర్లు బంద్ చేస్తారు.
వాళ్ళు ఇక్కడ రాయదుర్గ
సొంతంగా క్లినిక్లు పెట్టుకొని రోగులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు సార్ ఈ రాయదుర్గంలో. రాయదుర్గం వచ్చినా ఎప్పుడు వచ్చినా అసలు ఇంత దరిద్రంగా అయితే మేము చూడలేదు అసలు
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పేరు కాంచలేదు సార్. ప్రైవేట్ క్లినిక్లు వాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ క్లినిక్లో వాళ్ళ పేరు కాంచినారు, అంతేగాని గవర్నమెంట్ హాస్పిటల్లో పేరు ఎందుకు లేదని మేము అడుగుతా ఉన్నాం.
సార్. ఇప్పుడు మెడికల్ కేసులు
ఏ విషయంలోనే తీసుకోండి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ వెంటనే.
సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ మేడం వెంటనే.
సస్పెండ్ చేయాలి.
పేద ప్రజల పట్ల గడప కొడతా సూపరింటెండెంట్ మేడం వెంటనే. పేద పేద ప్రజల పట్ల సూపరింటెండెంట్ మేడం వెంటనే. సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ మేడం వెంటనే. We want! We want! Suspend చేయాలి సూపరింటెండెంట్ వెంటనే. చర్యలు తీసుకోవాలి సూపరింటెండెంట్ మేడం వెంటనే. చర్యలు తీసుకోవాలి సూపరింటెండెంట్ మేడం వెంటనే.
చర్యలు మానుకోవాలి సెక్యూరిటీ గార్డుపై వెంటనే, చర్యలు మానుకోవాలి సెక్యూరిటీ గార్డులపై వెంటనే, చర్యలు మానుకోవాలి సెక్యూరిటీ గార్డులపై వెంటనే, చర్యలు మానుకో వెంటనే, పొట్టకుటి కోసం బతుకుతున్న సెక్యూరిటీ గార్డులపై వెంటనే చర్యలు తీసుకోవాలి సూపరింటెండెంట్ పై వెంటనే, తీసుకోవాలి స్టాఫ్ పై వెంటనే. ఇంకోటి ఏమంటే సార్, సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డు చెప్పిన మాట వినకపోతే తక్షణమే చర్యలు అంట సార్.
మెమోలు జారీ చేస్తారు, సెక్యూరిటీ గార్డులకి మెమోలు జారీ చేస్తారు.
మెమోలు కూడా జారీ చేస్తారు. ఇప్పుడు రవి రవికుమార్ అనే వ్యక్తి పేద వ్యక్తి, ఇంట్లో ఒక పూట అన్నం ఉంటుందో లేదో తెలియదు. అట్లాంటి వ్యక్తిని ఇప్పుడు పొట్టగొట్టి వీళ్ళంతా తప్పించుకోవాలి ఆ మనిషి మీద తోస్తే ఎట్లా సార్ అది పద్ధతి అసలు? వాళ్ళ పెండ్లం పొద్దున ఫోన్ చేసి ఏడుస్తున్నారు నాకు, పొద్దున ఫోన్ చేసి ఏడుస్తున్నారు.
చెప్పండి సార్, దానికి సమాధానం
ఏం సార్ పరిస్థితి అది? ఎవరు నిర్లక్ష్యం అసలు? మీరు అన్ని మీరు వస్తున్న మాట సెక్యూరిటీ గార్డు బయటే ఉండాలి.
ఆ అబ్బాయిని నాతో మాట్లాడించగలుగుతారా?
సార్ పిల్లలకు సంబంధించి ఒక హాస్పిటల్, చిన్నపిల్లలకు సంబంధించి ఒక హాస్పిటల్, ఇతర వ్యాధులు ఏదో షుగర్ కావచ్చు ఇంకోటి కావచ్చు, ఎవరికి వాళ్ళు మంచి మంచి పేర్లు వస్తున్నాయి బయట వాళ్ళ క్లినిక్ లో మాత్రము. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రం ఆ పేరు రావడం లే.
ఎందుకు?
హాస్పిటల్ పిలుచుకొని పోయి డెలివరీ అక్కడి నుంచే మళ్ళీ
అంతా రికమెండ్ సార్. ఆడంతా మాట్లాడుకుంటారు, ఇటు నుంచి అంబులెన్స్ లో చెప్పడము, హాస్పిటల్ పిలుచుకోవడము, అంతా రికమెండ్ తో పంపిస్తారు సార్.
ప్రతి చిన్న విషయానికి రెఫర్ సార్. ఇక్కడ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వస్తే రెఫర్, వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు. ఊరికో కట్టు కట్టు క్లీన్ చేయడము, కట్టు కట్టడము, రెఫర్ రాయడము.
పంపించేయడం. అసలు ఒక బ్లడ్ బ్లడ్ దొరికే బ్లడ్ దొరికే నరం కూడా పట్టుకోలేకపోతున్నారు సార్. ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వాళ్ళు ఆన్లైన్ బిల్ ఇస్తున్నారు. వీళ్ళు మాత్రము కొన్ని మాన్యువల్ ఇస్తున్నారు, కొన్ని మాన్యువల్ ఇవ్వ మాన్యువల్ ఇవ్వకుండా ఎస్ఎల్వి, జయంతి, మొత్తం అన్ని మెడికల్ స్టోర్లు
ఎవరు?
అన్ని మొత్తం సార్.
అంతే.
టోటల్ ఎన్ని మెడికల్ స్టోర్స్ ఉంటాయి అన్ని మెడికల్ మామూలు ఊరికే ఇది ముప్పై ఐదు రూపాయలు, ఇది నలభై రూపాయలు, ఇది రెండు వందలు అని ఇంత అట్టలో రాసిస్తారు సార్.
చీటీలు చీటీలు రాసిస్తారు సార్ ఇట్లా. ఆ, ఉంటాయి అని రాసిస్తారు. నిన్న నేను వాళ్ళు బయటికి పంపించడం వల్ల మధ్యదారులు అనేది చాలా మంది కూడా డెలివరీ సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ గారు వెంటనే, సస్పెండ్ చేయాలి సూపరింటెండెంట్ గారు వెంటనే, పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే, పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే, పేద ప్రజలకు న్యాయం చేయాలి డీసీహెచ్ గారు వెంటనే.
కాకపోతే డాక్టర్.